హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. ఇవి ఇంట్లో గోరు చిక్కుడులండి, నాటామని చెప్పా కదా. చూడండి ఇప్పుడైతే మంచిగా కాయలు వచ్చినాయండి చెట్లు. గోరుచిక్కుడు వేసుకుంటే ఇట్లా వస్తాయండి గుత్తులు గుత్తులు కాయలు బాగా వస్తాయి. బాగా ముదిరిందా ఉంచకుండా లేతగా ఉన్నప్పుడు కోసుకున్నాం అనుకోండి మంచిగా ఉంటాయి. ఇదైతే తోటకూర మొక్క అండి, హైబ్రిడ్. చూడండి పందికొక్కులు ఎలా కొమ్మలు విరచేస్తున్నాయో. ఇదైతే ఇరిగి పడిందండి. దారంతో అయితే ముడైకొసి కట్టకూడదండి, ఒక పుల్ల సపోర్ట్తో గట్టి కర్ర కొసతో అయితే బాగుంటుందండి. మేమైతే దారంతో చుట్టాం కదా, అలా అయితే చేయకూడదు. మొక్కలైతే బాగా చక్కగా పెరిగినాయండి. రేపు ఎల్లుండి అయితే కోసుకోవచ్చు కాయలు. ఇవి కోస్తానండి, కూరగాయలు ఉన్నాయని చెప్పి కోయలేదు. చూడండి ఎలా వచ్చినాయో, చాలా బాగుంటాయండి గోరుచిక్కుళ్ళు. గుత్తులు గుత్తులు ఇంకా కాపుకి వచ్చిన తర్వాత మనం అయితే కోయలేము. చూడండి ఎన్ని వచ్చినాయో, ఒక చెట్టుకే గుప్పెడైతే అండి కాయలు, మంచిగా ఉన్నాయి ఇవైతే. ఇవేమో తోటకూర మొక్క కదా, విరిచేస్తే కొమ్మలు వచ్చినాయండి. ఇది ఇత్తనానికి ఉంచుదామని చెప్పి ఉంచాను నేను. చాలా బాగున్నాయండి కాయలు. మీరు కూడా వేసుకోండి, ఏమంది కుండీలో కూడా నాటుకోవచ్చండి చక్కగా. నేలలో పందికొక్కులు గొడవ అది ఉంటుంది. కుండీల్లో అయితే చక్కగా ఎరువు మట్టి కలిపేసుకొని నాటుకుంటే మంచిగా అయితే కాస్తాయండి కూరగాయలు, చాలా బాగా వస్తాయి.